ఈ నెల 17 నుండి రాష్ట్ర వ్యాప్తంగా జరగనున్న 10వ తరగతి వార్షిక పరీక్షల హాల్ టికెట్ల జారీలో ఫీజులు పెండింగ్లో ఉన్నాయన్న నెపంతో జిల్లాలో పలు ప్రైవేటు, కార్పొరేట్ పాఠశాలల యాజమాన్యాలు హాల్ టికెట్లో స్కూల్ ప్రిన్సిపాల్ సంతకాలు, స్టాంపులు ఉండాల్సిందేనన్న నిబంధనలు పెట్టి విద్యార్థులను మానసిక ఇబ్బందులకు గురి చేస్తున్నట్టు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర బాలల హక్కుల పరిరక్షణ కమిషన్కు ఫిర్యాదులు అందడంపై సీరియస్గా తీసుకుంటున్నట్టు కమిషన్ సభ్యులు గొండు సీతారాం అన్నారు.
ఈ మేరకు ఆయన గురువారం విడుదల చేసిన పత్రికా ప్రకటనలో మాట్లాడుతూ, స్కూల్ యాజమాన్యాలు ఫీజులపై ఈ సమయంలో ఒత్తిడిని పెంచడం సమంజసం కాదని రాష్ట్ర ప్రభుత్వం ఇటీవల పలు సూచనలు జారీ చేసిందని గుర్తు చేశారు. ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం ఆన్లైన్లో హాల్ టికెట్ల జారీ ప్రక్రియ మొదలుపెట్టిందని గుర్తు చేశారు. ఈ హాల్ టికెట్లతో నేరుగా జిల్లాలోని విద్యార్థులు నిరభ్యంతరంగా పరీక్షా కేంద్రాల్లో పరీక్షలు వ్రాయవచ్చని అన్నారు. ఈ విషయంలో వారి తల్లిదండ్రులు గుర్తుంచుకోవాలని సూచించారు. అలాగే ప్రభుత్వం ఆన్లైన్ హాల్ టికెట్ల జారీపై తమ కమిషన్ చైర్పర్సన్ కేసలి అప్పారావు నేతృత్వంలో అన్ని జిల్లాల విద్యాశాఖాధికారులు వివిధ రూపాల్లో అవగాహన కార్యక్రమాలు, ప్రచార ప్రసార సాధనాల ద్వారా విస్తృతపరచాలని ఆదేశాలు జారీ చేసినట్లు తెలిపారు. ఏమైనా సమస్యలు ఉంటే apscpcr2018@gmail.com ఫిర్యాదులు చేయవచ్చని సీతారాం ఆ ప్రకటనలో పేర్కొన్నారు.